ఇది ఒకటి wireless.
Wire.
Wireless.
Okay, thank you thank you very very time.
Okay, thank you. Present నేనైతే విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్లో అయితే చెన్నై బోట్లో ఉన్నాను. ఇక్కడ ఎల్లో కలర్ లో కనబడుతున్న బోట్లు మన విశాఖపట్నంవి. అలాగే ఇక్కడ గ్రీన్ కలర్ లో కనబడుతున్న బోట్లు అయితే చెన్నైవి. చెన్నై నుండి వేటకి బయలుదేరిన ఈ మత్స్యకారులు సడన్ గా వేట చేస్తున్న సమయంలో ఒక్కసారిగా ఈదురుగాలు అలాగే అలల తీవ్రత ఎక్కువ కావడంతో ఉన్న పొలంగా వేటనైతే ఆఫ్ చేసి తన చుట్టూ ఉన్న వీళ్ళతో వేట చేస్తున్న మిగతా మత్స్యకారులకి సమాచారం ఇచ్చి మన విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ అయితే వచ్చి వాళ్ళ ప్రాణాలను అయితే రక్షించుకోగలిగారు. ఇలా మత్స్యకారులు వేట చేస్తున్న సమయంలో చాలా తుఫాన్లు ఎదురవుతుంటాయి. మన ఆంధ్ర బోట్లు కానీ, ఒరిస్సా బోట్లు కానీ, చెన్నై బోట్లు కానీ, కేరళ బోట్లు కానీ, అలాగే మంగళూరు బోట్లు కానీ వేట చేస్తున్న సమయంలో ఒకవేళ తుఫాను ఎదురైనట్లయితే ఏ పోర్టుకి అయితే దగ్గరగా ఉంటారో ఆ పోర్టుకి వెళ్ళి వాళ్ళ ప్రాణాలను అయితే రక్షించుకుంటారు. ఒకవేళ దగ్గరలో ఏ పోర్టు లేకపోయినట్లయితే బోటుతో సహా వాళ్ళు ఏమై ఉంటారో మీరు ఊహించండి. మా మత్స్యకారులు వాళ్ళ ఫ్యామిలీని పోషించడానికి పదిహేను రోజుల నుండి నెల రోజుల వరకు సముద్రంలో ఎన్నో కష్టాలు పడుతూ ఎన్నో బాధలు భరిస్తూ తన ఫ్యామిలీని పోషించడానికి సముద్రంలో వేటకైతే వెళ్తారు. మా మత్స్యకారుల జీవితాలు ఎలాగ ఉంటాయి. చెన్నై బోటులో వేటకెళ్తున్న మన తెలుగు కమ్యూనిటీ, మన తెలుగు వారితో మాట్లాడదాం. అన్న, ఎక్కడి నుండి అన్న వచ్చారు మీరు?
మేము చెన్నై నుండి.
చెన్నై నుండా? దేనికి వచ్చారు ఇక్కడికి?
వాతావరణం తుఫాన్ చాలా ఎక్కువగా డేంజర్ అయిపోయింది అనమాట. అలలు అనమాట ఎక్కువ పెద్దగా వచ్చేవి.
ఉమ్.
దాన్ని బట్టి అనమాట ఏంటంటే మరి అక్కడ ఉండడానికి అవకాశం లేదు, ఉండడానికి అవకాశం లేదు అనమాట.
ఉమ్.
మా ప్రాణాన్ని అనగానే కాపాడుకోవాలనుకున్నాను. విశాఖపట్నం హార్బర్కి అనమాట మేము చేరుకున్నాం.
ఆహా. మధ్యలో ఎక్కడ ఫిషింగ్ హార్బర్ లేవా?
మధ్యలో అనమాట ఉన్నది అక్కడ నుండి అనమాట ఒక నూట యాభై మైళ్ళు ఉన్నది హార్బర్.
ఉమ్.
మాకు ఇది ఇది ఒక డెబ్బై మైళ్ళు దగ్గర ఉంది అనమాట visakhapatnam హార్బర్.
ఇక్కడికి వెళ్ళడానికి చాలా
ఇది దగ్గర ఉంది, దానికి అనమాట బెగ్గా చేరుకున్నాం.
ఉమ్.
మేము చేరుకున్నాం.
ఆ, మీరు ఎక్కడ దగ్గరలో ఉంటే తుఫాన్లు అవి వచ్చినప్పుడు మీరు ఎక్కడ దగ్గర ఉంటే ఆ జట్టుకి చేరుకుంటారు అనమాట.
నా ఎక్కడ మాకు దగ్గర ఉంటే మాకు అక్కడ ఆ హార్బర్కి మేము చేరుకుంటాం.
పర్మిషన్ తీసుకున్నారా మీరు? పర్మిషన్ తీసుకున్నారు లోపల ఓనర్లు తీసుకున్న తర్వాత పర్మిషన్
ఆ ఓనర్ అనమాట వస్తాడు అనమాట.
వాటర్ తీసుకున్నాం కాబట్టి మేము ఇలా చేరడం జరిగింది.
ఎలాంటప్పుడు డెఫినెట్గా మీకు పర్మిషన్ ఇవ్వాలి, అంతే కదా? మీరు మరి చేపలు అవి తీయడానికి అవదా ఇక్కడ మీకు?
అది అదనమాట. ఇప్పుడు ఏంటంటే ఓనర్ వస్తూ ఉంటుంది, మాట్లాడుతాడు అనమాట. దాన్ని బట్టి మాట్లాడుతాం.
మరి మా కెప్టెన్ ఎవరు అందులో? డ్రైవర్ మీరా?
డ్రైవర్ నేనే.
మీ పేరు?
నా పేరు మోహన్.
మోహన్. మోహన్, ఏ ఊరు?
దొంగ మాది దుంకూరు అని, మాది డిస్ట్రిక్ట్ శ్రీకాకుళం జిల్లా
శ్రీకాకుళం.
శ్రీకాకుళమా?
శ్రీకాకుళం.
చెన్నై బోట్లకు వెళ్తున్నారు మరి?
మీ చెన్నై బూట్లు అక్కడ ఇరవై సంవత్సరాలు నేను ఉన్నాను అనమాట.
ఆహా.
దగ్గర దగ్గర ఆంధ్ర ఊరు ఒక రెండు వేల జనాభా ఉంది అక్కడ
అక్కడ రూములు తీసుకుని అక్కడ యాడ్ చేయడం జరుగుతుంది అనమాట.
జరుగుతుంది.
మన తెలుగు వాళ్ళు ఉంటారు అక్కడ
ఉంటారు,
తెలుగు ఉన్నారు చాలా మంది తెలుగు.
మొత్తం?
ఉంటారు.
తెలుగు. మన తెలుగులకు అక్కడ ఏమైనా బోట్లు ఉన్నాయా?
డ్రైవర్ బోట్లు లేదు, డ్రైవర్
ఓన్లీ డ్రైవర్లు, స్టాఫ్. ఓన్లీ ఓన్లీ డ్రైవర్లు, స్టాఫ్.
డ్రైవర్
మీకు శాలరీస్ అక్కడ? శాలరీస్ మీకు శాలరీస్ ఏం లేవా?
శాలరీ
శాలరీస్ ఏం లేవన్నా, మనం యాటకి వెళ్తేనే
శాలరీస్ లేదు. మా ఏటకి వెళ్తే మేము ఎంత ఇస్తే దాన్ని బట్టి మాకు దొరుకుతాయి.
ఆహా.
రిపోర్ట్ బట్టి ఉంటుంది అనమాట.
మా కష్టపడిన కొలుతూ ఉంటుంది మాకు కాబట్టి.
మీరు ఎన్ని రోజులు సముద్రంలో ఉంటారు?
సముద్రంలో ఇరవై ఐదు రోజులు మినిమం ఇరవై ఐదు రోజులు ఉంటాం.
ఇరవై ఐదు రోజులు ఉంటారా?
డీజిల్ ఒక ఐదు వేలు వేసుకుంటాం, నీరు అనమాట పదివేలు వేసుకుంటాం, రాష్ట్రానికి అనమాట యాభై వేలు
ఉమ్. ఉమ్.
రాష్ట్రం నలభై యాభై
వేసుకుంటాం. అన్ని మనం అన్ని మా ఏంటి మాకు ప్రాబ్లం పెట్టలేకుండా వెళ్తాం. వాతావరణం బాగలేకపోతే మేము అనమాట మాకు ఇది దగ్గర ఉంది, ఆరు దగ్గర ఉంది, అక్కడ మనం వచ్చేద్దాం.
వచ్చారు.
ఉమ్. ఫస్ట్ ఫస్ట్ టైం మీరు ఇక్కడ visakhapatnam
ఫస్ట్
ఫస్ట్ టైం
హార్బర్ రావడం ఫస్ట్ టైమా? ఇతను ఓనర్ వస్తున్నారు దీన్ని ఫుల్ పర్మిషన్ తీసుకున్నారు ఇక్కడ అయితే.
వస్తాను వస్తాను. చాలా బోట్లు వచ్చినాయి ఇక్కడికి, దగ్గర పది పదిహేను బోట్లు వచ్చినాయి ఇక్కడ.
ఏ ఇరవై బోట్లే
అదే చాలా బోట్లు ఉన్నాయి.
అందరూ పర్మిషన్.
ఇవన్నీ చెన్నై బోట్లు మొత్తం
చెన్నై
చెన్నై బోట్లే,
అన్ని చెన్నైవేనా?
గ్రీన్ కలర్ ఉన్న చెన్నై బోట్లు
గ్రీన్ కలర్ ఉన్నవన్నీ చెన్నై.
అన్ని చెన్నై బోట్లే.
రైట్,
అందరు తెలుగులే.
తెలుగు
అందరు తెలుగులే.
మీకు తమిళ
telugu డ్రైవర్లే తమిళ మాట్లాడు
తమిళ వస్తుంది, తమిళ అందరికి వస్తుంది.
తమిళం
తమిళ వస్తుంది, అర్థం అవుతుంది మీకు.
వస్తుంది, కాకపోతే మనం telugu కాబట్టి మనం telugu మాట్లాడతాం.
telugu మీరు మాట్లాడదాం, telugu మాట్లాడు, తమిళ మాట్లాడు, తమిళ మాట్లాడు.
మాట్లాడతాను.
ఓకే, డ్రైవర్ ఉన్న రూమ్కి అయితే వెళ్తున్నాం.
ఏం చేస్తావు?
ఇది డ్రైవర్ సీట్, ఇది చూడండి బాబు, driver seat.
Driver seat
Driver bed ఎక్కడ?
డ్రైవర్ సీట్ బెడ్ ఇదే.
ఇదే
ఇదే బెడ్ ఎక్కడైనా?
ఆ జీపీఎస్, జీపీఎస్ అయితే జీపీఎస్ వైర్లెస్, అది కప్పల్ జీపీఎస్.
జీవీఎస్
అది మెయిన్ మనకి పెద్ద టచ్ పిల్లలేటప్పుడు మనకు చూపిస్తాయి అనమాట.
అది ఏంటి మన
షిప్లు
దాంట్లో అది మనం తప్పించుకోవడానికి.
ఇది ఇంద్ర వాన అవుతుంది.
అవును
ఇదేంటంటే మనకి మొత్తం తెలుసు డీటెయిల్ గా.
ఇంకా డ్రైవర్
డీటెయిల్సా?
మ్యాప్ మ్యాప్ జీపీఎస్ మ్యాప్
కొట్టుకోండి Satish Fishy World.
అంటే మనం ఏ లొకేషన్ లో అన్నీ చెప్తారు.
చెప్పేస్తాం. ఒక లక్ష ఒక లక్ష రూపాయలు అవుతుంది ఇది.
One lakh
one Lakh
One lakh.
cost. Okay, ఇదేంటి
One lakh ఇది ట్వంటీ, అది
అది
ఇది జీపీఎస్, ఇది అది అది కాంపోస్ట్, అది రూట్
జీపీఎస్ కాంపస్ అనమాట.
రూట్ మ్యాప్?
మన రూట్ క్లియర్ చేయడానికి
అన్ని సేఫ్టీగా ఉంటాయి.
స్టీరింగ్
ఇది
ఇది కాంపస్, ఇది స్టీరింగ్ అనమాట.
అది కాంపస్, స్పీడ్ స్పీడ్ స్పీడ్
ఇది హైడ్రల్ స్టీరింగ్, హైడ్రల్ స్టీరింగ్.
మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి డ్రైవర్గా పనిచేస్తున్నారు?
ఇరవై సంవత్సరం,
నేను నా ఇప్పటికి పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరం,
పదిహేడా?
పదిహేను.
పదిహేను పదిహేను
పదిహేను.
పదిహేను ఫిఫ్టీన్
పదిహేను సంవత్సరం.
అన్న మాట్లాడు, ఎవరితో మాట్లాడు తెలుసు.
Walkie talkie
ఇది ఒకటి wireless.
wire.
Wireless.
Okay,
Okay, thank you.
ఇటువంటి తుఫాన్ ఎప్పుడైనా చూసా?
thank you thank you Meri Meri time.